హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. వాళ్ళు నేను మీకు స్వీట్ చిప్స్ అండి. ఇవి మనం గోధుమ పిండితో చేస్తున్నాము. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని దీన్ని కొంచెం నీళ్లు పోసుకొని పూరి పిండిలాగా కలుపుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా చక్కగా సాఫ్ట్గా పూరి పిండిలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం పూరి ఒత్తే పీట ఉంటుంది కదా, దాని మీద దీన్ని ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా దీన్ని మనం ఒత్తేసుకుని ఇలా డైమండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ చిప్స్ లాగా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకుని రెడీ పెట్టేసుకున్న తర్వాత నూనె వేడి చేసుకుని ఇవన్నీ నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, కరకరలాడుతూ. ఎందుకంటే ఇది గోధుమ పిండి కదా, కొంచెం టైం పడుతుంది. మనం దీన్ని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి వేడి చేసుకుని దీంట్లో ఒక కప్పు బెల్లం తీసుకుని దీంట్లో 2 స్పూన్ల నీళ్లు మాత్రం పోసుకోండి, ఎక్కువ నీళ్లు పోయకండి. ఇది బాగా ఇలా దగ్గర పడిపోయాక మనం ముందుగా చేసి పెట్టుకున్న గోధుమ పిండి చిప్స్ని దీంట్లో వేసి కలిపేసుకుని ఎంజాయ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా.